హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో పోస్ట్ చేద్దామని వచ్చాను. ఎక్కువసేపు అయితే మాట్లాడలేను. సో వీడియో అయితే తమ్నేల్ చూశారు కదా. సో వీడియో ఏంటి, ఏం జరిగింది అనేది లైట్గా అయితే బ్రీఫ్గా చెప్తాను, ఎక్కువైతే చెప్పను. సో మొదట అయితే ఇదిగోండి, నేనైతే హెల్త్ బాగాలేకపోయినా ఓటు అయితే వేశాను. ఎందుకంటే ఓటు హక్కు అనేది కంపల్సరీగా మన బాధ్యత, ఒక మంచి నాయకుడిని ఎంచుకోవాలని చెప్పేసి ఓటు హక్కు అయితే ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఓటు హక్కుని మనం వెయ్యాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకోసమే నాకు బాగాలేకపోయినా నేను వెళ్ళి ఓటు వేసి వచ్చాను. ఎందుకు వేసాను ఏంటనేది. సో నాకు ఎందుకు బాగాలేదు ఏంటంటే, మొక్కు తీర్చుకుందాం అని చెప్పేసి అమ్మవారి గుడికి అయితే బయలుదేరాము, నేను మా హస్బెండ్ బాబు. సో ఎలా పడ్డానో నాకే తెలియదండి, స్కిడ్ అయి పడ్డాను. ఇంకా పడి నాకే తెలియకుండా కాన్షియస్లోకి అయితే వెళ్ళిపోయాను అనమాట. తర్వాత నన్ను మళ్ళీ మా ఊరు ఒంగోలు తీసుకొచ్చి వెంకటరమణలో చేర్పిస్తే ఒక త్రీ డేస్ అయితే ఐసీలో ఉంచారు. బ్లడ్ అయితే బ్రెయిన్లో క్లాట్ అయిందని చెప్పేసి త్రీ డేస్ ఐసీలో ఉంచారు. త్రీ డేస్ ఐసీలో ఉంచిన తర్వాత టూ డేస్ మామూలుగా రూమ్లో ఉంచి మమ్మల్ని డిశ్చార్జ్ చేశారు. సో అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. అక్క వాళ్ళు నాకు తల్లిదండ్రులు లేకపోయినా మా అక్క వాళ్ళే నాకు అమ్మ నాన్న అనమాట. వాళ్ళు అనేది లేకపోతే నేను ఈరోజు అసలు ఇక్కడ ఉండి నేను మీతో వీడియోలో మాట్లాడేదాన్నే కాదు. ఇంకా సో ఎట్లా పడ్డానో కూడా తెలీదు. ఇది ఇంకా మా హస్బెండ్ సడన్గా మేకలు ఎదురేస్తే బ్రేక్ వేసాడంట. నేను ఆయనకి ఎప్పుడు చెప్తూనే ఉంటాను, కేర్లెస్గా బండి నడుపుకు, జాగ్రత్తగా నడుపు, జాగ్రత్త నడుపు అని. సో ఆయన అయితే ఒక పట్టానైతే వినడు, అదేమంటే నన్ను నిందిస్తూ ఉంటాడు. సో ఏదో అయిపోయిందండి తలరాత బాగాలేక. రెండు వేల ఇరవై నాలుగు అయితే నాకు అస్సలు టైం బాగాలేదు. ఎంత బాగాలేదంటే అందరి ఏడుపులు నా మీద తగులుతున్నాయి, ప్రతి ఒక్కరి ఏడుపులు. నాకు తెలిసి నేను ఏదైనా మొహానే మాట్లాడతాను, ఉన్నది మాట్లాడతాను. సో అది వాళ్ళకి ఉన్నది మాట్లాడితే ఉడికి ఎక్కువ అన్నట్లు వాళ్ళకి ఉడికి ఎక్కువ అయిపోయి నన్ను నా మీద ఏమన్నా ఏడుపుతో ఏడుస్తున్నారో వాళ్ళ ఏడుపులు అయితే తగులుతున్నాయని అనుకుంటున్నాను. సో సిచ్యువేషన్ అయితే రెండు వేల పద్నాలుగు నుంచి అస్సలు బాగాలేదు. ఇంత సిచ్యువేషన్ జరిగినా కానీ ఇంత ఒక్క మాట కూడా ఎలా ఉంది ఏంటని అనేది మా హస్బెండ్ సైడ్ వాళ్ళు ఒక్కళ్ళు అడగలేదండి. అసలు వాళ్ళు ఇంకా నేను ఇంక వాళ్ళ గురించి నేను ఏం చెప్పదలుచుకోవట్లేదు. అసలు కొంచెమన్నా మనిషి మానవత్వం ఉంటే ఇంకా ఎందుకులేండి, ఇంకా దాని గురించి నేనైతే చెప్పను. చెయ్యి అయితే లాగుతుంది. సో వీడియో ఎక్కువ షూట్ చేయలేకపోతున్నాను. చాలా రోజులు అయింది కదా, నేను సీరియల్ కూడా వేయట్లేదు. ఎందుకు వేయట్లేదు ఏంటనేది ఇది నేను మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి జస్ట్ అయితే ఒక త్రీ మినిట్స్ వీడియో తీద్దాం, పోస్ట్ చేద్దాం అని చెప్పేసి వీడియో షూట్ చేశాను. సో ఇంక నుంచి ప్రతిరోజు మన ఛానల్లో వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. సో ఇంకా నేను ఇంకా ఎందుకంటే ఎక్కువ చెప్పలేను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.